చాలా సింపుల్ గా ఈ sleeve design అయితే చూపిస్తానండి. ఇక్కడ చూడండి, మనం హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇదే హ్యాండ్ షేప్ అనమాట. నేను సంగపీస అందుకు జాయింటింగ్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ లైనింగ్ వచ్చేసి నేను కోన్ షేప్ లో వచ్చేలాగా కొద్దిగా ఇక్కడ పైన భుజం పైన మనం కొంచెం అయితే కట్ చేశానండి. మీకు అది వీడియో అనేది స్కిప్ అయిపోయింది, కానీ ఇంకా ఐడియా ఉంటుంది కదా ఇట్లా ఎంత కట్ చేసుకోవడం అనేది. సో చూడండి, ఇక్కడ మనకి వీడియోలో హ్యాండ్ కు పైన నేను కట్ చేశాను చూడండి. అదనేది నేను వీడియో అనేది మిస్ అయిపోయింది, కానీ మీరు అందాజుగా అయితే cutting అయితే చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మొత్తము ఈ విధంగా ఒరిజినల్ పీస్ కు అతికించేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మొత్తం అతికించేసేయండి. ఎక్కడ ముడతలు అనేవి రాకుండా సమానంగా చూసుకుంటూ ఈ విధంగా అతికించేసుకోవాలి. నేను ఇక్కడ గోటు వేస్తున్నాను కాబట్టి అతికించేస్తున్నాను, లేదంటే కనుక మనం తిరిగి చేసైనా కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ గోటు వేస్తే మన డిజైన్ అనేది బాగా లుక్ బాగా కనిపిస్తుంది అనేసి డిజైన్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇట్లా మనకు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే cutting అయితే చేసేసుకోవాలి. మన కుట్టు వరకు ఇట్లా కొంచెం క్లాత్ ఉండాలన్నమాట. మనకు తిరిగి చేసుకోవడానికి క్లాత్ అనేది ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే cutting అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా cutting అనేది చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మనము దీనికి ఆపోజిట్ గా క్లాత్ వచ్చేసి నేను వైట్ టిష్యూ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. మనకి ఇది వచ్చేసి ఈ వైట్ కాంబినేషన్ తోటి వచ్చింది అనమాట శారీ, అందుకోసం వచ్చేసి నేను వైట్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి గోట్ చూడండి, ఇక్కడ నేను కోన్ షేప్ లో కట్ చేశాను కదా, దానికి గోట్ ఏ విధంగా వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక ఇంచెస్ మీద క్లాత్ తీసేసుకొని దీన్ని ఇట్లా ఫోల్డింగ్ మీద ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేస్తున్నాను. ఈ మూలకు వచ్చేసరికి సూదిని ఇలాగే దించేసి ఇక్కడ చూడండి, ఈ క్లాత్ ఇట్లా మడత పెట్టేసి ఇక్కడ ఇట్లా మడత పెట్టేసి ఈ విధంగా మడత పెట్టేసిన తర్వాత సూది అనేది కిందికి దించి ఇట్లా మళ్ళీ ఇట్లా తిప్పుకోవాలన్నమాట. మూల ఈ విధంగా ఇట్లా తిప్పుకొని కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. స్ట్రైట్ గా ఒకటే లెవెల్లోనే కుట్టు వచ్చేలాగా చూసుకోండి. మళ్ళీ ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ వచ్చేలాగా కుట్టామనుకోండి గోట్ అనేది అలవాడిపోయినట్టుగా వస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా ఇట్లా కుట్టుకున్న తర్వాత మనం అక్కడక్కడ కుట్టు వరకు టాకాలనేవి పెట్టేసుకోవాలంటే కొద్ది కొద్దిగా cutting అనేది ఇట్లా చేసుకున్నాం అనుకోండి, మన గోట్ అనేది పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఎక్స్ట్రా పీసులు ఉన్నాయి కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది cutting అనేది చేసేసుకోవాలి. కొద్దిగా మన కుట్టు వరకు కొద్దిగా క్లాత్ ఉండేలా చూసుకొని ఇట్లా క్లాత్ మొత్తాన్ని అయితే cutting అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం అయితే cutting అయితే చేశానండి. ఇక్కడ కెమెరా ముందర అయితే కొంచెం సూట్ అయితే కాలేదండి. మామూలు అయితే క్లాత్ ఇట్లా కిందికి అనేసుకుని మన గోట్ అనేది వేసేసుకుంటే గోట్ అనేది సక్రమంగా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఏం లేదండి, మనం కుట్టుకున్నాం కదా క్లాత్ ను ఇట్లా కిందికి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసుకుంటూ వస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ మూల దగ్గరకు వచ్చేసరికి నీడిల్ని ఇలా కిందికి అనేది దించేసుకొని ఇట్లా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నీడిల్ అనేది మనకి ఇక్కడ మూల దగ్గర ఉంది కదా, మూల దగ్గర క్లాత్ అనేది బాగా సమానంగా పెట్టేసుకొని మనకు ఒకటే లెవెల్లోనే గోటు వచ్చేలాగా చూసేసుకొని నీడిల్ని బాగా అట్లా కిందికి దించేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, కుట్టు అయితే పర్లేదు, నేను మళ్ళీ సాఫీగా అనేసుకొని కుట్టు అయితే వేసేస్తాను. సో ఇక్కడ నుంచి మూల దగ్గర నుంచి ఇక్కడ మూల దగ్గర బాగా సూది ఇలా కిందికి దించి అక్కడ నుంచి గోటు అనేది వచ్చేలాగా ఈ విధంగా కుట్టు అనేది వేసేసేయాలి. చాలా సింపుల్ అయితే కుట్టేసుకోవచ్చు అండి. మనం ఇక్కడ పైపింగ్ అయితే పెట్టట్లేదు, నార్మల్ గోటే వేసేస్తున్నాము.
ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ గోటు వేసుకున్నాం కదా, ఇక్కడ కుట్టు అనేది సరిపడలేదని అందుకోసం నేను మళ్ళీ కుట్టు అనేది వేస్తున్నాను. సో ఈ విధంగా గోటు అనేది కుట్టేసుకొని మనం ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ మనం ఇక్కడ కుచ్చు పెట్టుకోవడం కోసం అనమాట, మన బుగ్గ చేతులు కుట్టుకోవడం కోసము ఇక్కడ నేను టిష్యూ క్లాత్ అనేది కొంచెం పొడవుగా ఉండేలాగా చూసేసుకుని క్లాత్ అనేది తీసుకున్నాను. మీరు లైనింగ్ వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇక్కడ లైనింగ్ వేసుకుంటే మనకు ఫ్యూచర్లో పిగిలిపోయే అవకాశం ఉండదనేసి నేను లైనింగ్ అయితే వేసేస్తున్నాను. ఆపోజిట్ కలర్ క్లాత్ ఉంటే నా దగ్గర అది వేసేసాను అనమాట. సో ఈ విధంగా కుచ్చు అనేది పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇట్లా మన మొత్తం కుచ్చు అనేది పెట్టేసుకొని ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకొని, ఇక్కడ చూడండి మీకు ఇక్కడ చూపిస్తే ఇక్కడ సెంటర్ దగ్గర టక్స్ అనేది ఇచ్చుకొని ఆ సెంటర్ వరకు ఈ విధంగా ఒకటే మీద ఒకదాని మీద ఒకటి కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా అంతే, ఒకదాని మీద ఒకటి కుచ్చు ఈ విధంగా పెట్టేసుకోవాలి. మీకు కుట్టిన తర్వాత కూడా ఈజీగా అర్థమవుతుంది చూడండి. ఇట్లా ఒకదాని మీద ఒకటి కుట్టు ఇట్లా వేసేసుకుంటే మనకి ఇట్లా అయితే వస్తుంది అనమాట షేపు. సో చూసారు కదా, ఇలా వస్తుంది. సో నేను చూసుకోలేదండి సరిగా, కొంచెం కెమెరాకు అవతలకే క్లాత్ అనేది తీసుకోవడం అయితే జరిగింది. నేను మళ్ళీ నెక్స్ట్ సారి ఇంకొక బ్లౌజ్ stitching sleeve design కుట్టినప్పుడు కెమెరా ముందరికి జాగ్రత్తగా చూసుకుంటాను. ఈ విధంగా ఇప్పుడు మనం కుచ్చు పెట్టుకున్నటువంటి క్లాత్ను దీని కిందికి ఇలా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా కుచ్చు అనేది వేసేసుకున్న తర్వాత ఇట్లా మొత్తం కుట్టు అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్ షేప్ అనేది కొంచెం ఇక్కడ ఎక్కువ తక్కువనే వచ్చాయి కదా, సో వీటిని ఇట్లా సమానంగా చూసేసుకొని ఇప్పుడు మళ్ళీ హ్యాండ్ షేప్ అనేది ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కనుక ఒకసారి చూసుకొని cutting అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నాకు ఇది కొంచెం ఎక్కువ వచ్చిందనమాట, అందుకోసము నేను దానికి ఇట్లా మార్కింగ్ చేసుకొని మళ్ళీ కుచ్చు మనం కుట్టు వేసుకు మళ్ళీ కట్ చేసుకున్నాం అనుకోండి కుచ్చు పోతుంది కదా, అందుకోసం వచ్చేసి నేను ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇట్లా కుచ్చు అనేది ఇట్లా పెట్టేసుకొని ఈ కుట్టు అనేది వేసుకోవటం వల్ల మనకి ఇప్పుడు కట్ చేసినా కానీ ఆ కుచ్చులు అనేవి పక్కకు కదలవు అనమాట. సో ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా చూసుకొని హ్యాండ్ షేప్ అనేది cutting అనేది చేసేస్తున్నాను. ఈ విధంగా ఇట్లా హ్యాండ్ షేప్ అనేది కట్ చేసుకున్న తర్వాత సెంటర్కి ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇక్కడ మనం హ్యాండ్స్ షోల్డర్ జాయింటింగ్ అయితే చేసుకుంటాం అనమాట. సో ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇక్కడ కింద ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, వాటిని కూడా తీసేసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గులు వచ్చినాయి క్లాత్, దాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు మళ్ళీ టిష్యూ క్లాత్ని ఒక 1 ఇంచెస్ మీద క్లాత్ తీసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని గోట్ అయితే వేస్తున్నాను. మనం పైపింగ్ అయితే వేయట్లేదండి, పైపింగ్ అంటే థ్రెడ్ పెట్టి పెట్టట్లేదు, గోటు నార్మల్ గోటు వేసేస్తున్నాను. ఇక అందులో ఇది టిష్యూ క్లాత్ కాబట్టి మనకు గోటు అయినా కానీ కొంచెం బాగానే కనిపిస్తుంది, మనం థ్రెడ్ పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ జాయింటింగ్ మొత్తం చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఇట్లా క్లాత్ని ఇట్లా కిందికి అనేసుకొని గోటు వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం క్లాత్ అనేది మనకు బయటికి కనిపిస్తూ ఉంటుంది, అంటే మనకు గోట్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. బాగా రౌండ్గానే వస్తుంది, మనకి థ్రెడ్ పెట్టాల్సిన అవసరం లేదు, బాగా వస్తుంది అనమాట. సో ఈ విధంగా గోటు అనేది వేసేసిన తర్వాత ఇది గట్టంచు కదా కింద, సో మన 2 కుట్లు అనేవి కంపల్సరిగా వేసుకోండి, ఇది పట్టుది కాబట్టి. సో ఓకేనా, ఈ విధంగా ఇట్లా కుట్టుకున్న తర్వాత ఒక 2 బటన్స్ అనేవి తీసుకొని టిష్యూ క్లాత్ నేను ఆపోజిట్గా క్లాత్ తీసుకున్నాను కదా వైట్, దీన్ని తీసుకొని ఇక్కడ మనకు ఒక 2 బటన్స్ అనేవి తీసుకొని క్లాత్ ఇలా చుట్టేసుకొని నీడిల్ తోటి ఇట్లా కుట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఇట్లా చుట్టేసి ఇలా దారాన్ని అయితే ఇట్లా లాగేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. ఇప్పుడు పీసులు అనేవి కట్ చేసుకుందాము, ఎక్స్ట్రా పీసు. ఇప్పుడు వచ్చేసి ఈ బటన్స్ అనేవి ఇక్కడ కుట్టుకుందాము. ఇట్లా హ్యాండ్ దగ్గర గ్యాప్ లేకుండా నేను ఒక రెండే కుడుతున్నానండి. మనం ఇంకా మన చాయిస్ అనమాట, కింది వరకు కూడా పెట్టేసుకోవచ్చు. నేను బటన్స్ అయితే రెండు బటన్స్ అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా సింపుల్గా అయితే మన sleeve design అనేది కుట్టేసుకోవచ్చండి. చూసారు కదా, వేసుకున్న తర్వాత కూడా చాలా బాగుంది sleeve design అనేది. ఈ విధంగానే రెండో బటన్ కూడా కుట్టేసుకోండి. మనకు పీసులు బయటికి కనిపించకూడదు అనమాట. మనకి అడుగు సైడ్ బటన్ అడుగు సైడ్ పీసులు ఉన్నాయి కదా, ఆ పీసులు బయటికి కనిపించకుండా దారం అనేది ఇట్లా కుట్టేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా బటైట్గా ఈ విధంగా ఇట్లా కుట్టేసుకుంటే మన డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా బటన్ అనేది ఇట్లా కుట్టేసుకోండి. సైడ్లు మొత్తం నేను పీసులు కనిపించకుండా ఈ విధంగా కుట్టయితే వేసేసాను. చూసారు కదా, ఇంకా కింద సైడ్ ఇట్లా మూడు అనేది వేసేసుకుంటే మనకు బటన్ అనేది కదలకుండా ఉంటుంది. ఈ విధంగా ఇంకొక బటన్ కూడా కుట్టేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగానే రెండో బటన్ కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. Thank you for watching.